Hello everyone, welcome back to my channel. ఈ వీడియోలో బీన్స్తో ఒక మంచి గ్రేవీ కర్రీ చూపించబోతున్నాను. బీన్స్తో ఎక్కువగా ఫ్రైనే చేస్తుంటాం కదా, ఫ్రైనే కాకుండా ఇలా గ్రేవీగా కూడా ట్రై చేయొచ్చండి. చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఫాలో చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు బీన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఒకసారి వాష్ చేసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసి కొంచెం పసుపు సాల్ట్ వేసి ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక రెండు టొమాటోస్, ఒక రెండు ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక మూడు ఎండుమిర్చి తీసుకొని వీటన్నిటిని మిక్సర్ జార్లో వేసేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువగానే వేస్తాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం శనగపప్పు వేసుకొని పోపు చిటపట అన్నిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఈ మసాలా పేస్ట్ను బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసిన తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై అవ్వాలి. ఇలా మసాలా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసేసి ఒకసారి ఈ మసాలా అంతా బీన్స్కి పట్టే విధంగా ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇందులోనే చిక్కుడుకాయలను ఉడకపెట్టినప్పుడు వాటర్ ఉంటుంది కదా, అది పడేయకూడదండి. కప్లో తీసి పెట్టుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి. అలాగే నార్మల్ వాటర్ ఒక స్మాల్ గ్లాస్ వరకు యాడ్ చేస్తున్నాను. గ్రేవీ కొంచెం పల్చగా ఉండాలనుకుంటే ఇంకొంచెం వరకు వాటర్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం ఎండు కొబ్బరి, ఒక నాలుగు జీడిపప్పు కూడా వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీ కుక్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇంకా జీడిపప్పు పేస్ట్ని కూడా వేసేసి ఇంకో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ని యాడ్ చేయటం వల్ల కర్రీ మంచి టేస్ట్తో పాటు థిక్నెస్ కూడా ఉంటుంది. ఈ బీన్స్ని వీక్లీ వన్స్ అయినా తినటానికి ట్రై చేయండి. ఇందులో మంచి న్యూట్రిషియన్ వాల్యూస్ ఉంటాయి. మెగ్నీషియం, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తినటానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.